ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 9వ తేదీన రాబోతున్న అమావాస్యలోపు సింహరాశి వారికి ఊహించని ధనయోగం అనేది కనిపిస్తుంది. కానీ ఒకరితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ అమావాస్యలోపు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ముఖ్యంగా ధనయోగం కారణంగా ఏ అంశాల్లో వారికి ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది, అలాగే ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ యొక్క రాశికి చెందిన వారు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి సహజ సిద్ధంగానే ఈ నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే వీరు తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ సింహరాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్లినా కాని, ఎంత మంచి పదవులు దక్కించుకున్నా కాని మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతూ ఉంటారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశివారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటమనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. అయితే ఫిబ్రవరి 9వ తేదీన రాబోతున్న అమావాస్యలోపు సింహరాశి వారికి ఊహించని ధనయోగం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా మీరు ఎదురుచూస్తున్నటువంటి అవకాశాలు ఈ సమయంలో మీ ముందుకు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని ఏవేవో ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఆ ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. అలాగే మీరు డబ్బు సంపాదించటానికి ఆదాయ మార్గాలు అన్వేషించబడతాయి. ఈ విధంగా ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అంతకుముందు మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో సేల్ చేయాలని, ఆ యొక్క డబ్బులతో మరింత ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఇటువంటి ఆలోచన కనుక మీరు కలిగి ఉన్నట్లయితే ఈ సమయంలో వాటిని మీరు సేల్ చేయాలి అనుకుంటే ధరలు మీరు ఊహించని రీతిలో ఉండబోతున్నాయి. ఈ విధంగా మీరు ధనాభివృద్ధిని సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ధనయోగం కారణంగా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే విదేశీయానం కూడా వీరికి చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. డబ్బు సమకూరుతుంది. అలాగే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రోజులుగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలు కూడా చాలా అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎన్నో రోజుల మీ కలను ఈ సమయంలో మీరు నిజం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే డబ్బు సమకూరటం, ఆర్థికంగా మీకు ఊహించని విధంగా కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, బంధువుల నుండి మద్దతు లభించటం, ఇటువంటి ఊహించని ధనయోగం అనేది మీకు కనిపిస్తుంది. అలాగే అంతకుముందు మీ యొక్క ప్రాపర్టీస్ కోసం మీరు ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే, అంటే వంశపారంపర్యంగా తాతల నాటి ఆస్తులను దక్కించుకోవటానికి మీరు ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. మీ ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. అలాగే కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ధనయోగం కారణంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే వారు సాధించబోతున్నారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే ఉద్యోగస్తులకి ప్రమోషన్ కి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ఈ సమయంలో ఆర్థిక పెరుగుదల కూడా ఉండబోతుంది. అంటే ఎన్నో రోజులుగా మీరు ఆర్థికంగా డబ్బు సమకూరటం లేదని ఎంతో నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే ఈ సమయంలో డబ్బు సమకూరటం, అలాగే ఆర్థికంగా పురోగతి సాధించటం, అలాగే మీ యొక్క సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోవటం, ఇటువంటి ఆనందదాయకమైన సమయాన్నైతే మీరు గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే వ్యాపారస్తులకి కూడా అమ్మకాల పెరుగుదల అనేది కనిపిస్తుంది. అంతకుముందు తక్కువ లాభాలతో మీ యొక్క వ్యాపారం అనేది సజావుగా సాగని పరిస్థితి. కానీ ఈ సమయంలో మీరు ఊహించని విధంగా మీ యొక్క వ్యాపారం అభివృద్ధి బాటలో ముందుకు దూసుకుని వెళ్తుంది. దీనికి ఈ సమయంలో ఒక పునాది వేయబోతున్నారనే చెప్పుకోవాలి. వినియోగదారులను ఆకర్షించే మార్పులను చేస్తారు. మంచి భాగస్వాములు మీకు లభిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది లభించబోతుంది. వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచన కలిగి డబ్బులు అప్పుగా తీసుకోవటానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో అప్పులు దొరుకుతాయి. అలాగే మీరు తర్వాత మీ యొక్క డబ్బును అభివృద్ధి చేసి అప్పులను కూడా తీర్చగలుగుతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. బ్యాంకులో రుణాల కోసం ప్రయత్నాలు చేసేవారికి రుణాలు దొరకబోతున్నాయి. అలాగే అంతకుముందు మీకు వసూలు కాని రుణాలు ఈ సమయంలో వసూలు కాబోతున్నాయి. అలాగే అంతకుముందు మీరు ఎవరి దగ్గర నుండైనా డబ్బు అప్పుగా తీసుకుని వాటిని తీర్చడంలో మీరు కనుక విఫలమైనట్లయితే ఈ సమయంలో వాటిని తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనయోగం కారణంగా మీరు ఊహించని విధంగా ఈ యొక్క సింహరాశి వారికి ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నటువంటి అమావాస్యలోపు చక్కటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఒకరితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీరు పనిలో ఏదైనా పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి పనిలో ఎటువంటి పొరపాటు లేకుండా చూసుకోవాలి. అలాగే మీ యొక్క ప్రవర్తన కూడా తప్పు పట్టే విధంగా ఉండకూడదు. ఆ విధంగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. అలాగే మీరు పని విషయంలో ఎటువంటి పెండింగ్ లేకుండా కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీ పై అధికారులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. అలాగే మీ కార్యాలయంలోని ప్రతి ఒక్కరూ మీకు మద్దతుగా నిలుస్తారు. ఈ విధంగా ఈ యొక్క సింహరాశికి చెందిన ఉద్యోగస్తులకి మిమ్మల్ని విరోధులుగా భావించే తోటి ఉద్యోగస్తుల వల్ల మాత్రం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లటానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సింహరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి, ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు ఆ సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే చక్కటి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల చక్కటి పుణ్యకర్మను మీరు పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మీకు దానికి ఫలితంగా భగవంతుడు రెట్టింపు ధనాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేస్తే కనుక మీకున్న సమస్యలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థికంగా ఇంకా ఎంతో పురోగతిని సాధించగలుగుతారు. అలాగే హనుమంతుడి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించాలి. శనిని దూషించే విధంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. శనిని నిత్యం ఆరాధిస్తే శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, సింహరాశి వారికి ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నటువంటి అమావాస్యలోపు ఊహించని విధంగా ధనయోగం కారణంగా ఏ విధంగా వారి యొక్క జీవితంలో వారు అనుకూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి దేవతారాధన సింహరాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.